ఆయన 54 ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నారు. విద్యలో చాలామందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదొకటే కాకుండా ఒక రైతు కుటుంబం నుండి వచ్చి ఒక మ్యాథ్స్ టీచర్గా సైకిల్ మీద పోయి ట్యూషన్లు చెప్పిన, అంటే స్కూల్ లెవెల్ నుండి పీజీ వరకు కూడా ట్యూషన్ చెప్పిందని చెప్పి చెప్తా ఉన్నారు సారు. తర్వాత వారి కుటుంబంలో కూడా చాలామంది టీచర్స్ ఉన్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఒక రిటైర్డ్ టీచరు. ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. తర్వాత రాజకీయంగా ఎలాంటి కూడా సంబంధాలు లేనటువంటి కొత్తగా రాజకీయాల్లోకి అడుగు పెడతా ఉన్నాడు. అట్లాంటి క్యాండిడేట్ను మనము ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇక మీరు గతంలో కూడా చూసిండ్రు, జీవన్ రెడ్డి గారు మీరు అందరూ అనుకొని చాలామంది పార్టీ రహితంగా ఆయనకు మద్దతు చేసి ఆయనను గెలిపేయడం జరిగింది. ఆయన కూడా అదేవిధంగా 5 సంవత్సరాలు మనకు 6 సంవత్సరాలు మనకు మొత్తం సేవలు అందించారు. సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర నుండి బట్టి ఆయన ఈవెన్ దో ఆయన జగిత్యాల నియోజకవర్గం అక్కడ చెందినప్పటికి కూడా మన నారాయణ ఖేడ్ మున్సిపాలిటీలో ఆయన ఓటు నమోదు చేసుకున్నంటే ఆయన మనకు, ఎందుకంటే కొంతమంది లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ చెప్తా ఉన్నారు, కానీ ఆయన చాలా మనకు సర్వీస్ చేయడం జరిగింది. కాబట్టి అది ఏముండదు. మన నరేందర్ రెడ్డి గారు కూడా ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ, ఉద్యోగస్తుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, అన్నీ విద్యాపరంగా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఎల్లవేళలా అందుబాటులో ఉండి మనకందరికి కూడా సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తారు. ఇక మేమైతే ఎట్లాగో ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారు, నేను ఎమ్మెల్యేగా నేనున్నాను. మా సురేష్ కుమార్ షెట్కర్ గారు కూడా హేల్స్ ఫ్రమ్ నారాయణ ఖేడ్, కాకపోతే జహీరాబాద్ పార్లమెంట్ మొత్తం అయితే అందరం కూడా మేము అందరం కలిసి ఇప్పుడు డెవలప్ చేస్తా ఉన్నాం. సార్ కూడా మాకు తోడైతే ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని చెప్పి చెప్తాం. ఏమైతే ఉన్నాయో వాళ్ళందరూ సోషల్ మీడియాలో నెగటివ్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. పట్టభద్రులు కానీ నిరుద్యోగులు కానీ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకత ఉన్నారని ఎవరు లేరు, వాళ్ళది వాళ్ళే చెప్పుకుంటున్నారు. అందరూ కూడా సాటిస్ఫై ఉన్నారు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఇంకా ముందు ముందు ఇంకా చాలా బెనిఫిట్ చేసేటి ఉన్నాయి. కాబట్టి మీ అందరి కోఆపరేషన్ కూడా ఆ సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలను తిప్పి కొట్టాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాము. ఇంకొకటి మీకు అందరికీ తెలుసు, ఈరోజు గతంలో మొన్న పార్లమెంట్కి జరిగిన ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ లాస్ట్లో 2 రోజులు ఉందనంగా, తర్వాత కొన్ని చోట్లయితే పోలింగ్ రోజు ప్లేటు ఫిరాయించి బీజేపీ అభ్యర్థులకు మద్దతు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ మీ పయనం, ఎక్కడ మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుల పయనం ఎక్కడ, మీరు ఎవరికి సపోర్ట్ చేయదలుచుకున్నారు? ఇది లౌకికవాదానికి సపోర్ట్ చేస్తున్నారా లేక మత ఛాందస్సులకు సపోర్ట్ చేస్తూ ఉన్నారా? మీ స్టాండ్ ఎక్కడ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్యాండిడేట్ రాలేదు అని ఉండకుండా రమ్మని చెప్పి ఎంత బిజీ ఉంటే కూడా వచ్చి ఈరోజు రావడం జరిగింది. అదే మనం రాలేదు, అయినా కూడా ఒక్కసారైనా వచ్చి రావాలి, మా కలిసిపోవాలి గ్రాడ్యుయేట్స్ అంటే వచ్చింది సార్.